హలో! హాయ్ అండి. ఈరోజు మేము బెంగళూరు ప్యాలెస్ చూడటానికి వచ్చాము. బెంగళూరు ప్యాలెస్ అయితే రీచ్ అయ్యాము. ఇది బెంగళూరు ప్యాలెస్ బయట ఖాళీ ప్లేస్ ఉంది. సో ఇదంతా ఆ దూరంగా కనిపించేది బెంగళూరు ప్యాలెస్. ఇంకా దగ్గరికి వెళ్ళలేదు, అక్కడికి వెళ్ళి చూద్దాం. సోనా హాయ్, Devansh హాయ్ చెప్పు. హాయ్. అటా? ఓకే, అటే వెళ్దాం. అక్కడ దూరంగా కనిపిస్తుంది కదా, అదేనండి బెంగళూరు ప్యాలెస్. ఇక బెంగళూరు ప్యాలెస్ గురించి చూస్తే ఇది కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది 1874లో అంట, ఎండ్ అయింది 1878. ఇంకా ఇక్కడ ఏంటంటే చంద్రముఖి షూటింగ్ జరిగింది కూడా ఇక్కడే.
సోనా
హాయ్ సోనా. బయట నుండి ఇలా వ్యూ ఉంటుందండి. ఇక బయట నుండి చూడడానికి అయితే ఇక్కడ వరకు అయితే రావచ్చు మనం ఫ్రీగానే. ఇక్కడ ఫోటో తీసుకోవచ్చు, వీడియో తీసుకోవచ్చు బయట నుండి. లోపలికి వెళ్ళాలంటే మాత్రం ఎంట్రీ ఫీజు ఉంటుంది. ఎంట్రీ ఫీజు వచ్చి పెద్దవాళ్ళకైతే 250 రూపీస్ ఉంటుంది. బిలో 10 ఇయర్స్ పిల్లలకైతే ఫ్రీ ఉంటుంది దీంట్లో. ఇంకా టైమింగ్స్ వచ్చి 10 AM start అవుతుంది, 5:30 PMకి క్లోజ్ అయిపోతుంది. లోపలైతే వీడియో రిస్ట్రిక్టెడ్. ఎక్కడో కొన్ని కొన్ని క్లిప్ తీశాను అక్కడక్కడ.
సోనా నిలబడ.
ఇది ఎంట్రీ లోపల. ఇక చంద్రముఖి హాల్ ఉంటుంది కదా, మన సినిమాల మూవీలో చూపిస్తారు, ఇదేనండి చంద్రముఖి హాల్.
సోనా ఫోటో.
కొన్ని క్లిప్స్ మాత్రమే తీసుకోవడానికి కుదిరింది, ఎందుకంటే సెక్యూరిటీ వచ్చి ఆపేస్తూ ఉంటారు. డిజైన్ కానీ కన్స్ట్రక్షన్ కానీ చాలా హై క్వాలిటీగా ఉన్నాయి. ఇంకా మహల్కి పక్కనే పార్క్ లాగా కొంత ప్లేస్ ఉంటుంది ఇక్కడ. ఇక్కడ కూర్చోవడానికి కొంచెం రిలాక్స్ అవ్వచ్చు. మొత్తానికి విజిట్ ఎక్స్పీరియన్స్ మాకు మిక్స్డ్గా ఉంది. ఎందుకంటే ఎంట్రీ ఫీజ్ కొంచెం 250 ఎక్కువ అనిపించింది. బట్ ఖచ్చితంగా one of the best place in Bangalore. Thank you for watching. Thank you.